అందరికీ నమస్కారం అండి. Jagadguru shrikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు ఆషాఢ మాసపు చివరి శనివారం. ఇంతటి పవిత్రమైన రోజున స్వామివారి కథలను విందాం. విదురుడు మైత్రేయి మహామునిని దర్శించి సృష్టి ఆరంభం, విష్ణు లీలలు చెప్పమని కోరాడు. అప్పుడు మైత్రేయ మహర్షి విదురుడితో, విదురా, మహేశ్వర సంకల్పంతోనే ఒక మహాపురుషుడు ఆవిర్భించాడన్నమాట. అంతలోనే ఈ సుందరాకారునికి తగిన జంటగా పక్కనే మహాలక్ష్మిని కూడా అవతరింపజేశాడు పరమశివుడు. వీరిద్దరి జంట ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులకు కన్నుల పంట కలిగించింది. ఆ మహాపురుషుడిని చూస్తూ అతనికి దివ్యమైన ఆభరణాల్ని, పట్టు పీతాంబరాలని ప్రసాదించాడు మహేశ్వరుడు. వాటిని ధరించిన ఆ తేజోవంతుడు మరింత శోభాయమానంగా వెలిగిపోతున్నాడు. ఈ ఉత్తమ పురుషుణ్ణి చూస్తూ మహేశుడు ఇలా అన్నాడు. పీత వస్త్రాన్ని ధరించడంతో నిన్ను పీతాంబరధారుడని, మహాలక్ష్మికి భర్తవైనందున మాధవుడని, విశ్వమంతా వ్యాపించి ఉంటావు కాబట్టి విష్ణుమూర్తి అని, అలాగే సృష్టికి ముందుగా పుట్టాడు కాబట్టి పురుషోత్తముడని వ్యవహరిస్తారని చెప్పారు. ఇంతేకాదు, ఇంకా అనేక పేర్లతో కూడా పూజించబడతావు. నమశివాయ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉండు. ముందు ముందు నీవు అత్యంత ప్రధాన పాత్ర వహిస్తావని అక్కడి నుండి శివపార్వతులు అంతర్ధానమైపోయారు. మహేశ్వరుని ఆనతి మేరకు నారాయణుడు నమశివాయ మంత్రాన్ని జపిస్తూ ఆ నీటిలోనే ఉండిపోయాడు. ఇంతలో ఆయనకు ఒక వటపత్రం కనిపించింది. ఆ పత్రంపై శయనించి మంత్రాన్ని జపిస్తూ ఉంటాడు. అలా కొన్నాళ్ళు కొన్నేళ్లు గడిచిపోయాయి. ఇలా గడుపుతున్న విష్ణుమూర్తికి నీవు సకల జ్ఞాన స్వరూపుడవు, అందులోనూ నీళ్లల్లోనే ఉండేవాడివి కాబట్టి నీవు నారాయణుడిగా కీర్తింపబడతావు. నారము అంటే జ్ఞానమని, నీరు అని కూడా అర్థం కాబట్టి నీకు నారాయుడనే నామం సార్థకమవుతుంది అంటూ అశరీరవాణి వినిపించింది. దాంతో జ్ఞానస్వరూపుడైన విష్ణుమూర్తికి వేదాలలోని సారం కూడా అవగతమైంది. ఇక అప్పటి నుంచి సృష్టిని ఎలా ఉద్భవింపజేయాలి, ఎందుకు, ఎవరెవరు అవసరమవుతారు ఇత్యాది విషయాలన్నీ ఆలోచిస్తూ నమశివాయ మంత్రాన్ని తప్పక జపించసాగాడు. త్రిగుణాలైన సత్వరజోస్తమో గుణాలు కలిగినదే ప్రకృతి. ఈ గుణాల ద్వారానే అహంకారం, మమకారాలు జన్మిస్తాయి. వీటి వల్లే పంచతన్మాత్రలు అంటే శబ్దం, స్పర్శ, రూపం, రసం, గంధం పుడతాయి. వీటి వల్ల పంచభూతాలు భూమి, జలం, అగ్ని, వాయువు, ఆకాశం ఉద్భవిస్తాయి. అలాగే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, పాని, పాదం, వాయువు, ఉపస్థ, అంతఃకరణాలు జనిస్తాయి. ఈ విషయాలన్నీ విష్ణు యోచిస్తూ ఉంటాడు. ఇంతలో అతని నాభి ప్రదేశం నుండి ఒక పెద్ద పద్మం పుడుతుంది.
దాని మొదలు చివర ఎక్కడో కూడా తెలియనంత పెద్దదిగా ఉంటుంది పుష్పం. ఈ పుష్పంపైనే బ్రహ్మ సరస్వతులు ఆసీనులై ఉంటారు. ఆ బ్రహ్మదేవుడి శరీరం ఎరుపు కాంతితో ఉంటుంది. తమోగుణ ప్రధానుడై ఉంటాడు. జగతిపై రాగానే ఆయనకు చుట్టూ ఉన్న నీరు తప్ప ఇంకేమీ కనిపించలేదు. పద్మముపై ఉండటంతో కింది భాగం కూడా కనిపించలేదు. దాంతో ఆయన పుట్టుకకు కారణమైన నారాయణుడు కూడా బ్రహ్మ కళ్లకు ద్యోతకం కాలేదు. అసలు తను ఎలా పుట్టింది అనే విషయం తెలియక ఆ విషయంపై సుదీర్ఘకాలం ఆలోచిస్తూనే ఉన్నాడు. వారి వారి గుణాలు, చర్యలు, స్వభావాన్ని బట్టి వారికి నివాసాలను ఏర్పరిచాడు. దాంతో ఎవరి స్థావరాలకు వాళ్ళు వెళ్ళిపోయి అక్కడే ఉండటం ప్రారంభించారు. అనంతరం బ్రహ్మదేవుడి శరీరం నుండి మరికొంతమంది జనించారు. బ్రహ్మదేవుడి ఒడి నుండి నారదుడు, బ్రటనవేలు నుండి దక్షుడు, ప్రాణం నుండి వశిష్ఠుడు, చర్మం నుండి భృగువు, చేతి నుండి క్రతువు, నాభి నుండి పులహుడు, చెవి నుండి పులస్త్యుడు, ముఖం నుండి అంగీరసుడు, కళ్ళ నుండి అత్రి, మనసు నుండి మరీచి మొదలైన మహర్షులు జన్మించారు. అలాగే రుచి, కర్దముడు, బృహస్పతి, సముద్రాలు, ఛందస్సు, ధర్మం, అధర్మం, కామక్రోధ లోభాలు, ఓంకారం తదితరులు కూడా బ్రహ్మ శరీరం నుండే పుట్టాయి. బ్రహ్మ అంశతోనే స్వయంభువ మనువు కూడా జన్మించాడు. పద్మగంధి, శతరూపి అనే కన్యామణులన్నీ సృష్టించి మనువు జరుపుతాడు బ్రహ్మదేవుడు. ఈ దంపతులకు అగ్రియుడు, ప్రియవ్రతుడు, పుత్తానపాతుడు అనే కుమారులు, రాకూతి, దేవహూతి, ప్రసూతి అనే కుమార్తెలు జన్మించారు. రాకూతికి రుచితోనూ, దేవహూతికి కర్దమునితోనూ, ప్రసూతికి దక్షునితోనూ పెళ్లిళ్ళు జరిగాయి. ఇక శ్రీశకుడు దక్షనాఖ్యను వివాహం చేసుకున్నాడు. వీరికి అర్చిష్మంతులనే 25 మంది సంతానం కలిగింది. దేవహూతికి కర్దముని వల్ల కపిలుడు తదితరులు జన్మించారు. ప్రసూతికి దక్షుని వల్ల 64 మంది పుత్రికలు జన్మించారు. ఈ దక్షపుత్రికల్లో శ్రద్ధ, లక్ష్మి, ధృతి, శాంతి, తుష్టి, పుష్టి, కీర్తి, సిద్ధి, బుద్ధి, క్రియ, మేధ, లజ్జ, పశువు అనే 13 మందిని ధర్ముడు వివాహం చేసుకున్నాడు. అలాగే ఖ్యాతి, సతి, సంభుతి, స్మృతి, ప్రీతి, క్షమ, సన్నుతి, అనురూప, ఊర్జ, స్వాహ, స్వద అనే 11 మందిని భృగువు వివాహమాడాడు. సతీదేవిని పరమేశ్వరుడు కళ్యాణం చేసుకున్నాడు. మరీచి సంభూతిని, అంగీరసుడు స్మృతిని, పులస్త్యుడు ప్రీతిని పెళ్లి చేసుకోగా కృతువు, పులహుడు, అత్రి, వశిష్ఠుడు, అగ్నిపితరులు వీరంతా కూడా దక్షపుత్రికలను వివాహం చేసుకుంటాడు. అలా ఆయన సంతానాన్ని వీళ్ళంతా వివాహాలు చేసుకొని ప్రణయ జీవితాన్ని సాగిస్తున్నారు. వీరి ప్రణయ జీవితం కారణంగా ఈ సృష్టిలో ఎన్నో జీవరాశులు ఉత్పన్నమయ్యాయి. అలా ఈ సృష్టి మొదలైంది. ఇలా ఈ సృష్టి ఎలా మొదలైంది అనే ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.